హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford EcoSport Titanium top end variant అయితే తీసుకురావడం జరిగింది. 2 ఎయిర్ బ్యాగ్ కార్ అండి. పుష్ స్టార్ట్ బటన్తో ఈ కార్ అయితే వస్తుందండి. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. నా పేరు వచ్చేసి Pvc Munna. నాకు ఖమ్మంలో కూడా కార్ బజార్ అయితే ఉంది. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఎంప్లాయ్ యూజ్ చేసినటువంటి కారు కేవలం 32,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కారుకి ఎటువంటి పెట్టుబడి పెట్టేదైతే ఏమీ లేదండి. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే 2016 కారు అండి. 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ కేవలం 32,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మీకు పెడతానండి. అలాగే ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ 2016 నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి 4 టైర్స్ కూడా 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% ఉంది. రీసెంట్గా పంచర్ అయితే ఇటైతే వేయించడం అయితే జరిగింది. దాదాపుగా 90% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 18 నుంచి 22 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఈ కారు సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. మొత్తం కూడా జెన్యున్ పెయింట్తో ఉంది. కార్తో వచ్చినటువంటి పెయింట్ ఏదైతే ఉందో అదే పెయింట్ అయితే ఉంది. ఇన్వాయిస్ ఓనర్ 2016 నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ బంపర్స్కి అయితే ఉన్నాయండి. అదైతే పెద్ద విషయం అయితే కాదు. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కాదండి. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి 6 పిల్లర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి రెండు కూడా. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కార్ కాస్ట్ వచ్చేసి 4,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కేవలం 32,000 తిరిగినటువంటి కారు అండి. మీరు ఒక 10 సంవత్సరాల దాకా ఇక తిరిగి చూసుకునేదే లేదు. 32,000 తిరిగింది. జెన్యూన్ రీడింగ్. షోరూమ్ ట్రాక్ పెట్టిన తర్వాత కారు అయితే తీసుకోండి. 4,45,000 రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగానే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Ford EcoSport Titanium 2 air bags car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ బంపర్ వేశారు. డైరెక్ట్ ఓనర్ కార్ అండి. నేనే బంపర్ తీపిచ్చాను, లోన పెట్టాను. ఆ బంపర్ కూడా మీకే వచ్చింది. ఎందుకంటే ఈయన ఢిల్లీ నుంచి ఒక 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నారు. నేనే వెళ్ళి బండి తీసుకురావడం అయితే జరిగింది. ఆ బంపర్ కూడా మీకే ఇస్తారు. షోరూంలోనే బంపర్ వేయించిండు దాదాపుగా 20,000 రూపాయలు పెట్టి. అది కూడా కారు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకే. ఇక్కడ ఏంటంటే ఢిల్లీలో ఫ్రంట్ బంపర్ వేసి కారు తోలకూడదు, తోలితే మాత్రం 15,000 రూపాయలు ఫైన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. లాంగ్ లుక్లో కానరావు, కానీ ఓన్లీ దగ్గరగా అయితే అవుపడతాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూడొచ్చు, 70% ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల సేఫ్టీ పరంగా కూడా స్టీల్ బంపర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ కంపెనీ లేబుల్స్, అన్ని కంపెనీ లేబుల్స్ అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. డైరెక్ట్గా ఓనర్ దగ్గర నుంచి తెచ్చినటువంటి కారు చూడొచ్చు. బూట్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే కంపెనీ లేబుల్స్ అయితే ఉంది. రిఫ్లెక్టర్స్ అయితే ఉన్నాయి. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, సీట్ కవర్స్ మొత్తం కూడా కంపెనీ లేబుల్స్ 16లో వచ్చినటువంటి లేబుల్స్ మొత్తం కూడా అంతే ఉన్నాయి. చూడొచ్చండి. స్టీల్ బంపర్ నేనే తీపిచ్చాను. ఎందుకంటే ఢిల్లీలో స్టీల్ బంపర్తో తోలకూడదు, తోలితే మాత్రం ఒకవేళ ఫ్రంట్ బంపర్ ఉంటే మాత్రం ఈ కారుకి 15,000 రూపాయలు ఫైన్ ఉంటుంది. అందుకనే బంపర్ తీపిచ్చి లోన పెట్టాను. మీరు కారు తీసుకున్నామంటే ఇది కూడా బంపర్ కూడా పంపిస్తాను, మీరు ఫిట్ చేయించుకొని తోలుకోవచ్చు అండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అన్న బానెట్ కోలు 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, voice command controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 32,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS, అలాగే reverse camera, reverse parking sensors ఉంటాయి, కెమెరా అయితే ఉండదు. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ AC మంచి వర్కింగ్లో అయితే ఉందండి. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉందండి. కీస్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక్కసారి మొత్తం నట్ అండ్ బోల్ట్ మీద ఎటువంటి రేంజ్ కూడా అయితే పెట్టలేదు, చూడొచ్చు. చాలా అంటే చాలా జెన్యున్గా అయితే ఉంది కారు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి యాప్రాన్స్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది కంపెనీ లేబుల్తో. 2016 కార్ అండి. Ford EcoSport Titanium top end variant, 2 air bags car, 32,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. కార్ కాస్ట్ 4,45,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.